రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యతనిస్తోందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్ణీత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్ఓ నరసింహులు, డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, రోజ్మాండ్, శివశంకర్ నాయక్ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు అందించారు. రెవెన్యూ శాఖకు 201, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్కు 10, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు 17, రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్కు 1, పోలీస్ శాఖకు 16, పంచాయతీరాజ్కు 24, సోషల్ వెల్ఫేర్కు 1, ఐసీడీఎస్కు 1, స్కూల్ ఎడ్యుకేషన్కు 3, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్కు 1, సివిల్ సప్లైస్కు 9, ఏపీఎస్పీడీసీఎల్కు 2, రూరల్ డెవలప్మెంట్కు 5, సెర్పుకు 2, ఆర్డబ్ల్యూఎస్కు 6, నేషనల్ హైవేస్కు 1, ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్కు 1, ఏపీఐఐసికి 2, డిజేబిలిటీకి 1, వెరసి 304 వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర ఆదేశించారు.